Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి 25వ తేదీ మరి 11వ నెల 2022 జరుగుతున్నటువంటి ఆధునిక శుక్రవారం ఎద్దుల మార్కెట్ అయితే మనం అయితే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి చూశారు కదా ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో. మరి ఈ వారం టాప్ క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు. మరి వీటిని అయితే మరి ప్రైస్ రేట్ అయితే ఈ విధంగా చెప్తాను, తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి మనం అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మనమేనా?
సరే సరే. కాదు వల్ల
మనమేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
1.75.
1.75. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,75,000, 1,75,000 అని చెప్తున్నారు. మరి చూశారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు. మరి పళ్ళునా?
6.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? మంచి పోతానా? గిరాలు భరోసా బాగున్నాయా?
భరోసా బాగుంది.
గ్యారంటీనా?
గ్యారెంటీ.
అవునా ఫ్రెండ్స్, మరి పరిచేద్దులట. మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నా.
కమ్మల్ దినే గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మన అదే అదే పరిచివే మీరు తెస్తుంటారు అనమాట.
అక్కడ తెచ్చినవి ఇవి. పర్సు
మన రామాంజనేయ గారు ఇవి. ఇది ఒక్కడనే ఇంకా పట్టుకొచ్చినావా?
ఇవిగా.
ఈ జత కూడా అవి ఉన్నాయా? నేను వస్తాము ఫ్రెండ్స్. మరొకసారి చూపిస్తే వీటి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే పరిషత్తులట మరి రైతులకి.
హలో.
మరి ఆ జత పాటు ఈ జత ఉన్నాయి మనకు.
ఇది 2 4.
యాది రెండునా ఫ్రెండ్స్?
ఇది 2, ఇది 4.
మరి చూస్తున్నారు ఇక్కడ మనకు ఎడం వైపు కేవలం 2 పళ్ళతో గాను కుడి వైపు 4 పళ్ళతో ఉన్నాయట. ఇక్కడ కూడా దేశపు సీమ దూడలు. ఏం కడి రేటు?
ఈ 1.16 చెప్పిన.
1.16. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,16,000, 1,16,000 అని చెప్తున్నారు. మరి రెండు జతల్లో ఏ జత నచ్చినా మా నాన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88 58. మరి ఎక్కడికి వస్తే రైతులు గెలం కట్టి చూపిస్తావు కదా, ఖచ్చితంగా చూపిస్తాను. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి దీన్ని అయితే అప్పుడు కాంటాక్ట్ చేసాం మనము. ఇంకా వీడియో చూడడం వల్ల అయితే మన వీడియో వెళ్ళి చూడండి. ఇక్కడ కూడా మనకు ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల కలర్తో ఉన్నటువంటి చూస్తున్నారు, మంచి పొడవుతో కూడా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఇవైతే మరి పళ్ళ సైజ్ ఏం లేవు ఎద్దులు. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా ఈ ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక భాగాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు. మనమే అన్న ఏం చెప్తాను కాడి రేటు?
మన 1.35 చెప్పినాను.
1.35. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నా. మరి కలవగలో చూస్తున్నారు. పొలాన్ని కలిపినాయి కదా, పోతున్నా గెలాలా?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
సన్నగిరి.
జనగిరి గ్రామం, మండలం తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
తుగ్గులి.
ఇది ఒక్కడేనా ఇంకా పట్టుకొచ్చినారా?
ఇది ఒక.
ఇది ఒక్కడేనా? మీ పేరు?
నా పేరు బాలకృష్ణ.
బాలకృష్ణ. మీ నెంబర్ చెప్పు.
నాది 83 09 73 12 27.
83 09 73 12 27. మరి గిల్లలకైతే గ్యారంటీ కదా.
గెలంకి గ్యారెంటీ.
1.30 అంటే ఫిక్స్ రేట్ 1.20 పైననే, 25 పైన, 20 మేరకు వస్తే అటు ఇటు బేరం ఉంటుంది అంటావు.
1.15, 1.20. బేరం ఉంటుంది.
రైట్, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మీడియం సైజ్ సేద్యపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి అవతలది యువతలు ఎద్దని చెప్పుకోవచ్చు, దూడని చెప్పుకోవచ్చు. దీన్ని అయితే దూడనే కదా ఇది.
ఇది రెండు బళ్ళు.
అదే కేవలం రెండు పళ్ళతో ఉన్నదా మరి చూస్తున్నారు.
దీని చేత మేము, దాని చేత మేము.
అట్లా రెండు ఒంటి మిగిలేవు ఇప్పుడు, సింగిల్ సింగిల్ మిగిలినాయి. మరి ఎవరికైనా మీకు సింగిల్ సింగిలే కావాలనుకుంటే కూడా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఏం చెప్తున్నా కలిపే చెప్పు ఒకటే పరే.
78,000 చెప్తా.
78,000 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 78,000 కానీ చెప్తున్నా. మరి 78,000 మన కందనాథ్ ఇస్మాయిల్ అన్న గారివి. మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసుకుని మీ నెంబర్ చెప్పిన. Number 6301702353.
6301702353.
రెండు పళ్ళు కదా ఇది. మరి అయితే సింగిల్ ఇస్తావు కదా దీన్ని.
ఇస్తాగా.
ఇది మీరు చూస్తున్నారు రెండు పళ్ళ దూడ కనిపించింది నాకు, కనిపించింది. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి అరవై వాళ్ళ నాలుగు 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 కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి వీటిని అయితే కనిపిస్తున్నాయి మనకు. మరి ఈ విధంగా ఉన్నాయి. ఏం పొడుస్తాయా? అదే మరి పట్టుకున్నా నువ్వు అట్లా ఇడుచుకూడదు మనమేనా?
మన 1 5.
ఏం చెప్తే కాడి రేటు? 1.5 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మరి రెండు నాలుగే ఉన్నాయి, అదన్నా ఆరేసేది?
2 4.
రెండు నాలుగే ఉన్నాయి. గిల్లలు బాబుతాయి, మంచి పోతాయి, భరోసా ఏం బెదిరించే అవకాశము ఏం లేదు కదా.
ఏం లేదా.
అదే మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్కడనే వారము.
ఎక్కడే.
మీ నెంబర్ చెప్పు.
మనం
నెంబర్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు గోధుమ పూల కలర్తో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ అయితే ఆల్రెడీ కాంటాక్ట్ చేశాం ఫ్రెండ్స్. మరి ఇంకా వీడియో చూడడం వల్ల మరి వెంటనే వీడియోలోకి వెళ్ళి చూడండి. చెప్పు నెంబర్ చెప్పు.
91 82 29 29 57 04.
91 82 29 57 04. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం అయితే మరి ఈ విధంగా మార్కెట్ పరిస్థితి, దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం అయితే పర్లేదు, మంచి సైజులు కూడా వచ్చాయని చెప్పుకోవచ్చు. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.